ఒక్క నిమిషం చెప్పండి.
మొదటి బహుమతి రామినేని రతయ్య చౌదరి గారికి,
న్యూ కేటగిరీ ప్రథమ.
మొదటి న్యూ కేటగిరీ విభాగానికి రామినేని రతయ్య చౌదరి గారు మొదటి బహుమతి సాధించినారు. వారికి నలభై వేల రూపాయలు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న ఇక్కడ చూడండి.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఓకే.
ఓకేనా? ఎంత?
ముప్పై ఐదు వేలు, ఐదు వేలు ఫోన్ పే.
ఐదు వేలు ఫోన్పే కొడతాం.
ఐదు వేలు ఫోన్ పే కొడతాం.
ముప్పై ఐదు వేలు ఎంచుకోడా ఫోన్ పే కొడతారు ఇక్కడ.
నెంబర్ అట్లా బయటికి పోయి
బయటికి ఎంచుకో, ఐదు వేలు ఇస్తాం. బహుమతి సాధించేవారు మొండం సాంబశివనాయుడు గారు, పెద్దొడ్డి గ్రామం, కృష్ణగిరి మండలం.
నువ్వేనా?
అన్న లింగన్న కొడుకు గిడ్డయ్య,
లింగన్న కుమారు గిడ్డయ్య గారు,
తర్వాత మాదాపురం బోయ లక్ష్మణ కొడుకు సుధాకర్,
మాదాపురం లక్ష్మణ సుధాకర్ గారు,
నువ్వేనా? లోపల
భూషన్న కొడుకు నాగన్న,
భూషణ కుమారుడు నాగన్న గారు,
మామనే కాశనూరు మహమ్మద్ హుసేన్.
కాసరూరు మహమ్మద్ హుసేన్ గారు.
లేడు.
తీసుకో, పట్టుకో.
ఇంకా అయిపోయింది అమ్మాయి.
పట్టుకో, అయిపోయింది.
మీ తాళ్ళు లేరన్న వాళ్ళు.
సరే సరే,
లేకపోతే
అన్న
అది తిప్పి పెట్టుకో.
గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ.
నోట్లు తిప్పి పెట్టాయా? అంతాలు మండలం.
రెండో బహుమతి సాధించేవారు.
అట్లా పట్టుకోండి.
Thank you.
Okay.
ఓకేనా?
ఓకేనా? ఎంచుకోనా?
పెద్దోడి ఎంచుకో పెద్దోడి.
మూడవ బహుమతి సాధించిన వారు దూదేకుల హరీష్ గారు, సాంబవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు, ఇరవై వేల రూపాయలు.
దాతలు మహేష్
కమ్మల్పాడు కీర్తిశేషులు ఈడిగ చంద్రన్న గౌడ్ కొడుకు శ్రీరాములు గౌడ్, రవికుమార్ గౌడ్,
రవికుమార్ గారు,
రవికుమార్ గౌడ్, శ్రీరామ్ గౌడ్,
పెద్ద హనుమంత్ కుమార్ లక్ష్మణ కృష్ణపల్లె,
కోసనపల్లి పెద్ద లక్ష్మణ గారు,
గుత్తు గుత్తి రఘునాథ్ రెడ్డి మెకానిక్,
నాతో
రఘునాథ్ రెడ్డి లేడా? అటు పక్క ఉన్నాను, అటు పక్క ఎద్దుల మంచి రాని, ఎద్దుల మంచి నువ్వేనా?
నువ్వు ఇతల ఇందాపా నువ్వేనా? కార్తీక్
పట్టుకో పట్టుకో బాబు.
తిప్పునా నారాజన నోట్లు తిప్పనా?
అట్లా అట్లా
అన్న ఇక్కడ చూడండి అన్న.
ఓకే.
ఓకే, thank you. గట్టిగా చప్పట్లు కొట్టాలా. నాలుగవ బహుమతి ఆమ్దాల రమేష్ గారు, ఉరికిచెట్ల గ్రామం, గుత్తి మండలం, వనపర్తి.
గుడెంపాడు ఆటో శేఖర్.
గుడంపాడు ఆటో శేఖర్ గారు.
ఆటో శేఖర్
ఆటో శేఖర్ గట్టోడయ్యో, పొట్టోడైనా గట్టోడే.
ఒక్కడే ఒక్కడే.
మళ్ళా వచ్చే సంవత్సరానికి భారీగా ఇచ్చాడు. వారి ఆటో, వారి వారి కుటుంబం అంతా చల్లగా ఉండాలా. గట్టిగా చప్పట్లు కొట్టాలి. శేఖర్ గారికి మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
ఐదవ బహుమతి దస్తగిరి గారు
ఎవరైనా పందెం గెలిచిన వాళ్ళు దేవుని బొమ్మలు వేయవలసిందిగా మనం చేస్తున్నాం.
ఉండనే దస్తగిరిరా.
కోన నరసింహారెడ్డి గారు, కోటకొండకూరు, ఆళ్లగడ్డ మండలం, అనంతపురం వారు.
నో దస్తగిరినా, నో దస్తగిరి. ఐదు ఐదు చెప్పు.
ఐదు పదివేలు దస్తగిరి.
ఐదోది దస్తగిరి ఆయన ఒకటే ఉండేది.
దస్తగిరి గారు పదివేల రూపాయలు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా బహుమతి పదివేల రూపాయలు ఇస్తూ, మూడు సంవత్సరాల నుంచి కూడా బహుమతులు ఇస్తూ, అదేవిధంగా మూడు రోజులు కూడా ప్రతి సంవత్సరం ఒక రోజు పూర్తిగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఇస్తున్నటువంటి దస్తగిరి వారి కుటుంబానికి శ్రీ శ్రీ మాతా మారియమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలో ఉండాలని సదా వేడుకుంటున్నాం.
ఎండ పడుతుంది.
ప్రధాన నీకే తీసుకో.
తీసుకో ఆయనకి.
గోడ నరసింహారెడ్డి.
గట్టిగా చెప్పట్లు గొన్న నరసింహారెడ్డి గారి గారికి దస్తగిరి గారి చేతుల మీదుగా తరుణ్ మాధు గారి కుమారులైనటువంటి గౌరవ పెద్దలు వారికి వారి కుటుంబానికి శ్రీ శ్రీ మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు
అనే ఇక్కడ చూడన్నా. కొడుకులు తరుణ్ మాధవ్.
బాగా ఎండ పడుతుంది బాబు మీకు ఇద్దరు ముగ్గురికి.
ఎల్ల వేళలా ఉండాలని సదా వేడుకుంటున్నాం.
ఎండ ఏ ఎండ అవుతుంది?
వచ్చే సంవత్సరానికి కూడా ఇదే పదివేల రూపాయలు అన్నదాన కార్యక్రమానికి పూర్తిగా తమ వంతు ఒక రోజు అన్నదాన కార్యక్రమానికి కూడా దస్తగిరి గారు వారి కుటుంబాలు అన్నదాన కార్యక్రమానికి కూడా నాంది పలికినటువంటి వ్యక్తులు.
ఓకే
బుగ్గ మహేష్ గారు ఈ యొక్క కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమం కూడా నాంది పలికినటువంటి వ్యక్తులు. Okay, thank you.
Okay అండి. ప్రతి సంవత్సరం జరుపుతూ ఉన్నారు. ఇలాగే హేమారెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఈ ప్రదర్శనలు ప్రతి సంవత్సరం ఇలాగే వైభవంగా జరగాలని, అమ్మవారి ఆలయ ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఈ ప్రదర్శనలను మరింత వైభవంగా పుట్లూరు గ్రామస్తులు, కమిటీ నిర్వాహకులు ఇంకా వైభవంగా ఉన్నతంగా జరపాలని కోరుకుంటున్నాము. సో ఈ అవకాశాన్ని ప్రతి సంవత్సరం నాకు ఇచ్చినటువంటి పుట్లూరు గ్రామ దేవస్థాన కమిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను మీ Raju, Raju creatives, the life of Ongole గజల్. జై హింద్.